అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన ఎన్టీఆర్ విశ్వవిద్యాలయంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తొలగించమంటూ కృష్ణా జిల్లా తెలుగు తరఫున వీసీకి ఒక చిన్న మెమరాండం ఇచ్చడం జరిగిందండి. వీసీ గారు లేని పక్షంలో, రిజిస్ట్రార్ గారు లేని పక్షంలో సబ్ రిజిస్ట్రార్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మేము మా తరఫున ఒకటే విన్నవించుకుంటాం. ఎనభై మూడు పార్టీ పెట్టిన తర్వాత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ధర్మపత్నికి చిన్న ఆపద వస్తే ఆ ఆపదని మన రాష్ట్రంలో ఎవరికి రాకూడదనే ఒక సదుద్దేశంతో ఈ విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ నెలకొల్పి, ఆ ఈ విశ్వవిద్యాలయం ఇక్కడ నెలకొల్పే దాకా కూడా మన రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అయితే బెంగళూరుకో లేకపోతే మన పక్క రాష్ట్రం తమిళనాడుకో వైద్య పరీక్షలు ఇచ్చే వెళ్తుంది జరిగింది. ఆయన ఇక్కడ ఈ విశ్వవిద్యాలయం నెలకొల్పిన తర్వాత ఇక్కడ హాస్పిటల్ కానివ్వండి, ఇక్కడ వైద్య వ్యవస్థను కానివ్వండి, సంపూర్ణంగా ఆయన అభివృద్ధి చేసి ఈ రాష్ట్ర ప్రజలకి అందించిన ఘనత నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఆయన పేరు మీదే విశ్వవిద్యాలయం ఆ రోజు అంతకుముందు గవర్నమెంట్ ఒక నియంతలా వ్యవహరించిన లెవెన్ రెడ్డి ఇవాళ అతను ఎంత నియంతలాగా వ్యవహరించారంటానికి కారణం మొన్న జరిగిన ఎలక్షన్లో ఆయనకు వచ్చిన పదకొండు సీట్లే. ఇవాళ ఆయన నేను ఒక మంచి పని చేశాను మంచి పని చేశాను చెప్పాను, రాష్ట్రం మొత్తం తిరిగాడు. ఆయన ఎంత మంచి పని చేసి అందరూ చూస్తానన్నారు. ఇవాళ అంత నియంతలా వ్యవహరించి ఎన్టీఆర్ విశ్వవిద్యాలయానికి వైఎస్ఆర్ విశ్వవిద్యాలయం పేరు మార్చారు. దాని మీద కూడా ఇప్పుడున్న ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ గారు, మరి అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక జీవో తీసుకొచ్చి పేరు మార్పు అనేది చేయడం జరిగింది. అట్లాగే తక్షణం మాకున్న సమాచారం ప్రకారం విగ్రహం తొలగించాలనేది కూడా జీవో తీసుకొచ్చారనేది మాకు తెలుస్తుంది. అలాంటిది ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తే విశ్వవిద్యాలయం వారు కానివ్వండి, మరి అట్లాగే ఇక్కడ ఉన్న కన్సర్న్ ఎంపీ కేశినేని చిన్ని గారిని కానివ్వండి, అట్లాగే కన్సర్న్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు కూడా చిన్న విన్నపం చేసుకుని ఇక్కడున్న రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించాలని చెప్పని మేము కోరుకున్నాం. ఈ ప్లేస్లో విగ్రహాన్ని పెడతానికి ఎటువంటి రైటు లేదు. వాళ్ళు నిజంగా హక్కు ఉంటే మేము కూడా అడగం. ఈ విశ్వవిద్యాలయానికి కానీ ఈ విశ్వవిద్యాలయ అభివృద్ధికి కానీ ఏ కోసమైనా ఉపయోగపడ్డారా అని నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నాను. మరి అట్లాగే నందమూరి తారక రామారావు గారి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వహించి ఆయన ముఖ్యమంత్రి అయినా కూడా ఈ విశ్వవిద్యాలయం అనేక రూపేణా డెవలప్మెంట్ పథకాలు తీసుకొచ్చి అనేక రూపేణా డెవలప్మెంట్ చేశారండి. ఇవాళ ఈ విశ్వవిద్యాలయం నుంచి అనేక మంది డాక్టర్లు కానివ్వండి ఉద్యోగరీత్యా బయటకు వెళ్తున్నారు. వాళ్ళందరూ కూడా మాకు విన్నవించుకుంటూ జరుగుతుంది ఆయన విగ్రహాన్ని తొలగించాలని చెప్పి. తక్షణమే రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించాలని చెప్పని కృష్ణా జిల్లా తెలుగు యువత ద్వారా నేను డిమాండ్ చేస్తున్నామండి.